హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక వీడియో అయితే నేను చేస్తున్నాను, మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో చూడండి. పిట్టగోడ మీద పాత టైర్లతోటి నేను తీగజాతి మొక్కలు నాటుదాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి గోడ, పిట్టగోడ అంటారు కదా అది. చూసారా, ఇది గోడ. ఇంత ముందు మొక్కలు పెట్టినాను, నా మట్టిగా అనేది అంతా. ఇటుపక్క చూసారా గ్యాప్ అయితే కనిపిస్తుంది కదా, ఇటువైపు అటువైపు సగం గ్యాప్ అయితే కనిపిస్తుంది. అందుకని సగం మాత్రమే కూర్చుండింది అనమాట ఈ టైర్ అనేది. ఇట పట్ట అయితే కప్పాను. మూడు టైర్లను ఇట్లా చేస్తున్నాను అనమాట. చూసారా, ఇవి చుట్టూ నేను యాక్సా బ్లేడ్తో కోసాను, కొన్ని శాక్తో కూడా కోసాను అనమాట. ఒక రెండు వీడియో కూడా చేశాను, పాత వీడియోల్లో ఉంది. కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు, పాత వాళ్ళకైతే తెలుసు. చూడండి, కొనగంటి కూర ఉండేది మొత్తం పీకేసాను ఫ్రెండ్స్. కొనగంటి కూర అంతా తీసేసాను, సరిగా రాలేదు అందుకని తీసేసాను. గడ్డి ఎక్కువ ఉండే లోపల సరిగా రాలేదు. కటింగ్స్ చేస్తూ ఉంటే ఇగుర్లన్నీ వస్తాయి, నేను కటింగ్ చేయలేదు అందుకే ఇగురు రాలేదు. గడ్డి కూడా ఎక్కువగా ఉండిపోయింది. ఇవైతే ఎండిపోయిన ఆకులు పచ్చివే తీసుకొని వచ్చాను, ఎండబెట్టాను. ఇది kitchen compost, kitchen wastage, compost కాదు కిచెన్ వేస్టేజ్ పూలు. ఇదైతే మట్టి మిశ్రమం. నేనైతే పాత మట్టిలోనే ఒక గోళం నిండా ఎరువు, కొంచెం ఒక గుప్పెడు వేప గింజలు వేసి దంచి వేసాను. వేపపిండి లేకపోతే వేప గింజలు వేసాను, కలిపి పెట్టాను అనమాట. ఇంతకుముందు ఈ రాళ్ళ మీద సపోర్ట్తో ఉండేది ఆ టైర్లు ఇరిగిపోయింది అనమాట. ఇవి నుసిపట్టి వాటరు నాని నాని, అందుకని నేను గోడ మీద పెట్టడం జరిగింది. ఇవన్నీ కటింగ్స్ అన్నమాట. మొత్తం తీసేసాను. వేర్లు చూసారు, కొనగంటి కూరలు మంచివి తీసుకొని నాటుతాను. చాలా మొండిది అన్నమాట కొనగంటి కూర. గోడ చూసారా, ఇది వచ్చేసి కింద నేల మీద పాకించడానికి నేల మీద ఆల్రెడీ వేసిండాను. కాకర, చిక్కుడు, సొర అవి నేతి బీర పెట్టాను. అవి పైకి పాకించడానికి నేను చేసే ప్రయత్నం ఇది.
తాళ్ళు అయితే ఇలా కట్టాను చూసారా, వచ్చేసింది కాకర. ఇందాక సీతాఫలం ఉంది, కాకర తొండు కూడా ఇంతవరకు వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అది కనిపించలేదు కదా, దండ కూడా వస్తుంది. దండ అది ఇది వచ్చేసి కాకర వస్తుంది పైకి. చిక్కుడు ఇంకా పాకలేదు, కిందనే ఉంది, ఇంకా సగం మిద్దికి కూడా రాలేదన్నమాట. మొత్తం నింపి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ముందు అడుగు బాగానే కొంచెం మట్టి వేసినామంటే కొంచెం చల్లగా బాగుంటుంది తీగజాతి మొక్కలకి. ఇలా లైట్గా మట్టి కప్పెట్టి మనం లేయర్ లేయర్ మా మెదడులో వేసుకోవచ్చు. కిచెన్ వేస్టేజ్, అలాగే గార్డెన్లో వచ్చే ఆకులు, గడ్డి ఏదైనా సరే మనం అడుగు బాగానే వేసుకొని మట్టి నింపుకోవచ్చు. మొత్తం నింపి పెట్టేసి ఆకుకూరలు అయితే ఆకుకూర విత్తనాలు అయితే చల్లేసాను. సెకండ్ టైం మన గార్డెన్లో నేల మీద మందారం వచ్చేసింది. ఫస్ట్ టైం లక్ష్మీదేవికి పెట్టాను. నేను మార్నింగ్ చూసుకోలేదనమాట. ఇంకా రేపైతే ఒకటి వస్తుంది అనుకుంటాను. ఇది ఇంకా రెండు మొగ్గలు ఉన్నాయి. తీసేది మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యం స్వామికి పెడతాను. కనకాంబరాలు మొన్న కోసాను, మాల కట్టాను. ఒక హాఫ్ మోర్ వచ్చాయి, అంతకంటే ఎక్కువ రావన్నమాట. మూడు మూడు లేదా నాలుగు ఉన్నాయి అంతే. దొండ చెట్టు పైకి అయితే వచ్చేసింది. ఇది చేదు దొండ, మామూలు దొండ ఏదో చూసుకోవాలన్నమాట. చూసి డెవలప్ చేస్తాను. కింద ఆకులన్నీ తెంపేశాను అనమాట దొండ, ఎందుకంటే తెగుళ్ళు రాకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మందారం మొక్క పెంచుకోండి. వీటిలో మంచి కలర్స్ కూడా ఉంటాయి, తెల్లది, రెడ్, ఎల్లో అట్లా. ఎల్లో మంచిది కాదంటారు ఏ పువ్వులైనా పెంచుకోవడానికి ఇళ్ళల్లో. ఎంతవరకు కరెక్టో తెలియదు.
Okay friends, bye. ఇక్కడ వచ్చేసి నేతి బీర పెట్టాను. సెకండ్ టైం పెట్టినవి అవి, ఫస్ట్ టైం పెట్టింది ఉందండి, పాక్కుంటూ పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ చెట్టుకు సపోర్ట్ ఇచ్చాను. నేతి బీర ఈ సీడ్ మన గార్డెన్లో డెవలప్ చేసింది. ఫస్ట్ టైం ఒక కాయ వచ్చితే నేను వండుకోకుండా ఇలా సీడ్స్ అదే విత్తనాలు వదిలేసాను అనమాట. ఇప్పుడు ఇది ఇంతవరకు పాకింది. నేల మీద పాకితే ఎక్కువ వస్తాయన్నమాట కాయలు.